భగవంతుడిపై భక్తి ఎలా ఉండాలి అన్న విషయము ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సంపన్నుడి గృహంలో ఒక బ్రాహ్మణుడు భాగవత ప్రవచనం చేస్తున్నాడు. అదే సమయంలో ఇంట్లోకి ప్రవేశించి వలన దాక్కొని ఉన్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతోంది ఆ ప్రవచనంలో. భాగవత ప్రవచనం పూర్తి అయ్యేసరికి తల్లి యశోద కృష్ణుడికి ఏమేమి నగలు వేసేదో విపులంగా చెప్తున్నాడు బ్రాహ్మణుడు. దొంగ చాలా ఉత్సాహంగా చాటు నుంచి ఇదంతా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగలిద్దామని చెప్పి అనుకున్నాడు ఆ దొంగ. బ్రాహ్మణుడు తన ప్రవచనం పూర్తి చేసుకుని వెళుతూ ఉంటే అతని వెంట పడ్డాడు దొంగ. బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు అని చెప్పి భయం భయంగా అన్నాడు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు స్వామి. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడున్నాడే, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి అని చెప్పి దొంగ ఆతృతతో అడిగాడు. బ్రాహ్మణుడు కాసేపు ఆలోచించి బృందావనంలో యమునా నది తీరం దగ్గర రోజు ఇద్దరు పిల్లలు వచ్చి అక్కడ ఉంటారు. ఒక పిల్లవాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు, తెల్లటి పట్టు వస్త్రం కూడా ధరించుంటాడు అని చెప్పి బ్రాహ్మణుడు దొంగతో చెప్తాడు. ఆ నల్ల మబ్బు ఛాయలో పిల్లల గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని చెప్పి ఆ దొంగ నుంచి తప్పించుకోవటానికి బ్రాహ్మణుడు చెప్పాడు. దొంగ బ్రాహ్మణుడి మాట నమ్మి బృందావనం వైపు పరుగులు తీశాడు. యమునా నది తీరం వద్ద కూర్చొని ఆ ఇద్దరు పిల్లలు రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో పిల్లల గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుడిని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళంబట నీళ్లు కారుతూ ఉన్నాయి. ఏ తల్లి కన్న బిడ్డో ఇంత అందంగా ఉన్నాడని చెప్పి అనుకున్నాడు దొంగ. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలతో నిండిన మూట ఒకటి ఉంది. ఆ మూట తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి వద్దకు పరుగులు తీసి జరిగిందంతా ఆనందంగా చెప్తాడు. ఆ బ్రాహ్మణుడు కృష్ణుణ్ణి చూసిన చోటెక్కడ తనకి చూపించమని దొంగని వేడుకుంటాడు బ్రాహ్మణుడు. ఇద్దరు కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించడు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో, నీవు ఒక దొంగనే అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా కృష్ణ అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు అపారమైన కరుణా సముద్రుడైన శ్రీకృష్ణ భగవానుడు, నీవు భాగవత పురాణమును కేవలము ఒక కథగా చెప్పావు, కానీ దొంగ నువ్వు చెప్పిన కథని మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. నా దగ్గరికి పరుగు పరుగున వచ్చి నమ్మకంతో నా గురించి కూడా ఎదురు చూస్తూ వచ్చాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేనెప్పుడూ ఉంటాను అంటూ శ్రీకృష్ణుడు బ్రాహ్మణుడితో చెప్తాడు. సంపూర్ణ శరణాగతి, త్రికరణ శుద్ధితో కూడిన భక్తి, విశ్వాసాలు మాత్రమే మనల్ని భగవంతునికి చేరువ చేస్తాయని మనం ఇప్పటికైనా గ్రహించాలి. చక్కగా ఉంది కదా చిన్ని కృష్ణుడు మహిమ, ఇదన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా మనం భగవంతుని పూజించేటప్పుడు మనస్ఫూర్తిగా పూజించిందే అది ఫలితమని, ఊరికే కథలుగా చెప్పింది ఏది ఉపయోగం లేదని చెప్పి సమయం వృధా అని చెప్పి కూడా ఈ కథ మనకి తెలియజేస్తుంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?